Karthika Puranam ఏడవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Shri Skanda Padma పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణము ఏడవ రోజు పారాయణము. ఇందులో ఏకాదశాధ్యాయము నుండి ప్రారంభమవుతుంది. ఈ అధ్యయనంలో శ్రీహరి భక్తి యొక్క మహిమ వర్ణించబడింది. కార్తీక మాసంలో స్నానం, దీపదానం, హరినామ స్మరణం, వ్రతాచరణం వలన భక్తుడు పాప విముక్తుడై విష్ణులోకానికి లీనమవుతాడని చెప్పబడింది. తర్వాత సువీరోపాఖ్యానము వస్తుంది. ఇందులో రాజు సువీరుడు చేసిన పాపాలు, వాటి పరిహారం కోసము కార్తీక వ్రతాన్ని ఆచరించి పరమపదాన్ని పొందిన కథ ఉంది. ఈ ఉపాఖ్యానం మనకు కార్తీక మాస పూజా ఫలితాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. సువీరోపాఖ్యానము. ఇందులో రాజు సువీరుడు చేసిన పాపాలు, వాటి పరిహారం కోసం కార్తీక వ్రతాన్ని ఆచరించి పరమపదాన్ని పొందిన కథ ఉంది. ఈ ఉపాఖ్యానం మనకు కార్తీక మాస పూజా ఫలితాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక శృతకీర్తియుపాఖ్యానము. ఇందులో ఇద్దరు స్నేహితులు శిశు మరియు శృతకీర్తి చేసిన దాన ధర్మాలు, సత్సంగం, భక్తిభావం వల్ల లోకమంగళం పొందిన విధానం వివరించబడింది. భక్తికి సత్యం మరియు శ్రద్ధ ఎంత ప్రధానమో ఇందులో తెలుసుకుంటాము. చతుర్దశాధ్యాయము. చతుర్దశాధ్యాయంలో వృషభదానం యొక్క విశిష్టత చాలా వర్ణించబడుతుంది. అంటే పశుదానము. శివారాధనలో వృషభానికి విశేషమైన స్థానం ఉందని, వృషభదానం చేసిన వారు అనేక జన్మ పాపాల నుండి విముక్తి పొందుతారని ఇందులో చెప్పబడింది. ఇక వివిధ dhanamulu. కార్తీక మాసంలో అన్నదానం, వస్త్రదానం, తిలదానం, దీపదానం, భూమిదానం మొదలైనవన్నీ శతగుణ ఫలితాన్ని ఇస్తాయని పురాణం సూచిస్తుంది. nishida aaharmu. కార్తీక మాసంలో మాంసం, ఉల్లి, వెల్లుల్లి, మద్యపానం, ధూమపానం వంటివి పూర్తిగా విసర్జించమని వివరించబడింది. శుద్ధ ఆహారమే ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుందని హితవు ఇచ్చబడింది. పరమేశ్వర షోడోపచార పూజా సంకల్పం. ఇందులో పూజా సమర్పణ విధానము, అర్చన, నైవేద్యము, దీపారాధన మొదలైనవి వర్ణించబడ్డాయి. ఈ సంకల్పం ద్వారా భక్తుడు శ్రీ పరమేశ్వరునికి సమర్పణతో కూడిన భక్తి యజ్ఞం చేస్తాడు. ఇలా కార్తీక మాసపు ఏడు రోజుల పారాయణంలో ఏడవ రోజు భక్తి, దానం, శుద్ధత, పూజాభావము కలిసిన సమగ్ర ఆధ్యాత్మిక దినము. శ్రీ స్కంద పద్మపురాణం కార్తీక మహత్యం ఏడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.